ఈ క్యాన్సర్ ఏంటంటే పెద్ద వ్యాధి కాదు. చిన్న చిన్న లక్షణాలు ముందుగానే డిటెక్ట్ చేసుకుంటే మనం ముందుగానే క్యూర్ చేసుకోగలము. కొంతమంది ఏంటంటే దాన్ని నెగ్లెక్ట్ చేసేస్తారు. చాలా కాలానికి అది చిన్న కాయ వచ్చినా ఏమైనా సరే ఏముందిలే అని వదిలేస్తారు. అది వదలకుండా మనకి ఇక్కడ పిహెచ్సి పరంగా కొన్ని సర్వీసెస్ అంటూ ఇస్తామండి. గ్రామాల్లో కూడా ఏమైనా చిన్న లక్షణాలు తేడాగా ఉన్న ఆకలి పుట్టకపోవడము, సరిగ్గా బరువు తగ్గిపోవడము, ఇలా కాయలు ఎక్కడ నోటి క్యాన్సర్లు ఉంటాయి, సర్వైకల్ క్యాన్సర్ అని, బ్రెస్ట్ క్యాన్సర్ అని, ఇలా కాయలు ఎక్కడైనా ఉన్నా సరే అవి మీరు ఏంటంటే త్వరగా గుర్తించుకొని అది మీరు మీ ఆశా వర్కర్ ఏరియాలో ఏఎన్ఎం, ఎంఎల్హెచ్పీలు ఉంటారు, వాళ్ళ దగ్గరికి వెళ్ళండి. వాళ్ళు ఏంటంటే వాళ్ళు చూస్తారు ఆ కాయలు ఏంటి అనేది చూసి మా వరకు పంపిస్తారు పిహెచ్సికి.
అమ్మో క్యాన్సర్ అని భయపడకండి, అది రాకుండా జాగ్రత్త పడండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇందుకు ప్రత్యేకంగా వైద్య సేవలు అందిస్తున్నాయి. క్యాన్సర్ పరీక్షలు చేయించుకోండి. నెగిటివ్ అయితే పర్వాలేదు, పాజిటివ్ అయినా ఇబ్బంది లేదు. సకాలంలో వైద్యం అందిస్తే ఇట్టే తగ్గిపోతుంది. సచివాలయ పరిధిలో ప్రత్యేక సిబ్బంది నియమించారు. వెల్నెస్ సెంటర్లకు వెళ్ళండి, ఉచితంగా వైద్య పరీక్షలు చేయించుకోవాలని అచ్యుతాపురం పిహెచ్సి వైద్యాధికారిని లిఖిత అన్నారు. ప్రపంచ క్యాన్సర్ నివారణ దినోత్సవం సందర్భంగా వైద్య సిబ్బంది అవగాహన ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతున్నారు, చూద్దాం.
ఆ కాయలు ఏమైనా మాకు కొంచెం డిఫరెంట్గా అనిపిస్తున్నాయి, అవి పెయిన్ లేదు ఇలా అంటే మేము హయ్యర్ సెంటర్స్కి రిఫర్ చేస్తామండి. చేసినప్పుడు అక్కడ మనకి క్యాన్సర్కి సంబంధించి మనకి కేజీహెచ్లోను హోమియా బాబాలోను మనకి సర్వీసెస్ అన్ని ప్రొవైడ్ చేస్తారు, టెస్టులు చేస్తారు. సో అవి ఏంటంటే మీరు ముందు ఎర్లీ డిటెక్షన్ అనేది చాలా ఇంపార్టెంట్ క్యాన్సర్కి. అది చేయండి ఫస్ట్. అది చేసి భయపడద్దు ఫస్ట్, భయపడకుండా ముందుకు రండి. క్యాన్సర్ని త్వరగా చిన్న స్టేజ్లోనే మనం క్యూర్ చేసుకోవడానికి చూద్దామండి. ప్రజెంట్ జనరేషన్లో ఏంటంటే మనకి స్ట్రెస్ అని, టైం లేకపోవడం ఇవన్నీ ఉంటాయండి. ఫుడ్ హ్యాబిట్స్ కొంచెం మార్చుకుంటే మనం ఈ క్యాన్సర్స్ అవి కూడా మ్యాలిగ్నెన్సీస్ చాలా తగ్గించుకోవచ్చు. లైక్ ఎలా అంటే హై ఫైబర్ డైట్, ప్రోటీన్ ఎక్కువ ఫుడ్ తీసుకోవాలి, ఆకుకూరలు ఎక్కువ తీసుకోవాలి. ఏంటంటే మనం జంక్ ఫుడ్స్ అనేవి కంప్లీట్ అవాయిడ్ చేయాలండి. ఫ్రైడ్ ఐటమ్స్ ఇవన్నీ అవాయిడ్ చేస్తే మనకి ఏంటంటే మెయిన్ ఫ్రైడ్ ఐటమ్స్లో ఏంటంటే ఆయిల్స్ అవి బయట ఆయిల్స్ అవి వాడేస్తూ ఉంటారు. సో అవన్నీ తగ్గించుకోవాలండి. Diet, exercises, life style modifications అనేవి చాలా ఇంపార్టెంట్. మన ప్రతి సచివాలయంలో ఎంఎల్హెచ్పి అంటూ ఒకరు ఉన్నారండి. ఆ M L H P are exclusively for cancer screening. So మీరు ఎంఎల్హెచ్పిస్ని సంప్రదించండి. ఏ ప్రతి సచివాలయంలో ఎంఎల్హెచ్పీలు ఉన్నారండి, వాళ్ళు క్యాన్సర్ స్క్రీనింగ్కి ఉన్నారు. సో మీకు ఎటువంటి చిన్న అనుమానం వచ్చినా క్యాన్సర్ పరంగా ఎంఎల్హెచ్పిని సంప్రదించండి.
గాలి ఉన్న ప్రదేశాల్లో పనిచేయటం, అలాగే ప్లాస్టిక్ వాడకం, వేడివేడి ఆహార పదార్థాలన్నీ కూడా ప్లాస్టిక్ వాటిల్లో వేసుకొని భుజించడం వల్ల కొన్ని ఈ క్యాన్సర్ కారకాలు కడుపులోనికి వెళ్ళి తద్వారా క్యాన్సర్కి గురయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. అలాగే ఎక్కువ మంది ధూమపానం అలవాటు పట్ట, అలాగే పొగాకు నమలడం, లేదంటే పొగాకు కాల్చడం వల్ల కూడా ఈ ఊపిరితిత్తుల క్యాన్సరు, అలాగే నోటి క్యాన్సరు కూడా గురవటం ఎక్కువ మందికి కనిపిస్తుంది. ఇంటింటికి తిరిగి ఇప్పుడు సర్వే అన్నది జరుగుతుంది. ఈ సర్వేలో ప్రజలు కూడా వాళ్ళకి సహకరించి ఒంటి మీద ఏమైనా సరే మచ్చలు కానీ, లేదా స్పర్శ లేని బొడుపులు కానీ, అలాగే రొమ్ములోని గడ్డలు కానీ, అలాగే రొమ్ము నుంచి నీరు కారడం, ఏమైనా ద్రవాలు స్రావాలు స్రవించడం, ఇటువంటివి ఏమైనా అనుమానం ఉన్నా, అలాగే అనూహ్యంగా బరువు పెరిగినా లేదా బరువు తగ్గినా, అలాగే శరీరంలో మార్పులు రావటం, అలాగే ఆకలి తగ్గడం, అలాగే మూడు వారాలకు మించి జ్వరము, అలాగే దగ్గు, ఇటువంటి లక్షణాలు ఉన్నవాళ్ళు, అలాగే గర్భ గర్భాశయం నుంచి ఏదైనా సరే స్రావాలు చెడు వాసనతో రావటం, ఇటువంటి అనుమానం ఉన్న వాళ్ళందరూ కూడా అక్కడే ఆ సచివాలయంలోనే వాళ్ళని సంప్రదించి అక్కడే వాళ్ళకి టెస్ట్ చేయించే అవకాశం అక్కడే ఉంది. కాబట్టి తప్పనిసరిగా అందరూ కూడా టెస్టులు చేయించుకోవాల్సిందిగా కోరుతున్నాం.